Doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. N D A భాగస్వామ్యంలోని అభ్యర్థులను అందరినీ గెలిపిస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి తరపున ఆంధ్రప్రదేశ్ లోకసభ ఎన్నికలకు ఆరుగురు అభ్యర్థులను భాజపా ఎన్నిక చేసింది. ఇందులో భాగంగా రాజమండ్రి లోకసభ స్థానానికి భాజపా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అరకు నుంచి కొత్తపల్లి గీత గారు, తిరుపతి నుంచి డాక్టర్ వరప్రసాదరావు గారు, నర్సాపురం స్థానం నుంచి రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాసరావు గారు ఎన్నిక చేయడం జరిగింది. కావున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా భాజపా లోకసభ స్థానాలకు ఎన్నిక చేసినటువంటి ఆరుగురు అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించవలసిన ప్రార్థన. ఇట్లు doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. Doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. N D A భాగస్వామ్యంలోని అభ్యర్థులను అందరినీ గెలిపిస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి తరపున ఆంధ్రప్రదేశ్ లోకసభ ఎన్నికలకు ఆరుగురు అభ్యర్థులను భాజపా ఎన్నిక చేసింది. ఇందులో భాగంగా రాజమండ్రి లోకసభ స్థానానికి భాజపా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అరకు నుంచి కొత్తపల్లి గీత గారు, తిరుపతి నుంచి డాక్టర్ వరప్రసాదరావు గారు, నర్సాపురం స్థానం నుంచి రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాసరావు గారు ఎన్నిక చేయడం జరిగింది. కావున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా భాజపా లోకసభ స్థానాలకు ఎన్నిక చేసినటువంటి ఆరుగురు అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించవలసిన ప్రార్థన. ఇట్లు doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. Doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur.